నెల్లూరు జిల్లా కోవూరు మండల పరిధిలోని సాలుచింతల సెంటర్లో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సూచనల మేరకు పోతిరెడ్డిపాలెం తిరుమూరు అశోక్ రెడ్డి సేవా సమితి ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పోతిరెడ్డిపాలెం టీడీపీ నాయకులు తిరుమూరు అశోక్ రెడ్డి విచ్చేసి చలివేంద్రాన్ని ప్రారంభించారు. గ్రామ నాయకులు సన్మానించారు. ఈ సందర్భంగా మజ్జిగను అందరికీ అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ సాలుచింతల సెంటర్లో వేసవిలో ప్రయాణికులకు దాహార్తిని తీర్చేందుకు ఎమ్మెల్యే సూచన మేరకు చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ నాగరాజు, నలుమూల వెంకటరమణారెడ్డి, షేక్ జహంగీర్, తొట్టెంపూడి అంకయ్య, జీవి నాగరాజు, ఆదిశేషారెడ్డి, మధుసూదన్ రెడ్డి, వీఆర్ఓ నాగేశ్వరరావు, పంచాయతీ కార్యదర్శి ప్రసాదరావు, గ్రామ పెద్దలు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎవ్రీవన్, ఈరోజు ఇక్కడ చలివేంద్రం ఓపెన్ చేయడం జరిగింది. అశోక్ రెడ్డి సేవా సమితి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. అశోక్ రెడ్డి పోతిరెడ్డిపాలెంలో చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. సేవా కార్యక్రమం అశోక్ రెడ్డి అండ్ యూత్ టీంతో కలిపి చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. మా గ్రామ ప్రజలందరికీ కూడా సాల్చింతల సెంటర్లో కూడలి వద్ద ఇంత మంచి ప్రోగ్రాం చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రోగ్రాంలో మెయిన్గా అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో ఊళ్ళో చాలా ప్రోగ్రాంలు జరుగుతున్నాయి. దాంట్లో ఇది ఒక పార్ట్. అలాగే మన ఎమ్మెల్యే గారికి వీళ్ళందరూ కూడా మంచి సపోర్ట్ ఉంది మన విలేజ్కి. వీళ్ళందరూ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, గ్రామ ప్రజలకు కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, thank you to all.
Tirukola గ్రామం నందు సాల్చింతల ఏరియాలో అశోక్ రెడ్డి సేవా సమితి తరఫున మా గ్రామస్తులు, మా పిల్లలు అందరూ కూడా సమన్వయం తీసుకొని ఇక్కడ చలివేంద్రం పెట్టడం జరిగింది. ఎండలు ఎక్కువగా ఉన్న కారణంగా వృద్ధులు, పిల్లలు అందరూ ఇబ్బంది పడుతున్నారు ఉద్దేశంతో ఇక్కడ కూడలి ఉంది. ఇక్కడ బస్ స్టాప్ కానీ, ఆటోలు కానీ, బస్సులు కానీ ఆగుతాయి. ఇక్కడ జనాలకు ఇబ్బంది లేకుండా వాటరు, మజ్జిగ అన్నీ సప్లై చేసేందుకు అశోక్ రెడ్డి సేవా సమితి తరఫున పిల్లలందరూ కూడా, యువకులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం నిజంగా వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను.